Anakapalli జిల్లా అనకాపల్లి చిన్న నాలుగు రోడ్ల నుండి గాంధీబొమ్మ సెంటర్ గల రైల్వే స్టేషన్ రోడ్డు విస్తరణ పనులను అడ్డుకుంటున్నది వైసిపి నాయకులు, వారి సానుభూతి పరులే అని కూటమి నాయకులు అన్నారు. స్థానికంగా గాంధీబొమ్మ జంక్షన్ వద్ద రోడ్డు విస్తరణలో స్థలాలు కోల్పోయిన నిర్వాసితులతో కలిసి అసంతృప్తి ఉన్న రోడ్డు పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ చిన్న నాలుగు రోడ్ల జంక్షన్ నుండి గాంధీబొమ్మ జంక్షన్ వరకు రోడ్డు విస్తరణ పనులను వైసీపీ ప్రభుత్వం మధ్యలోనే వదిలేసిందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభిస్తే వైసీపీ నాయకులు వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాలతో అడ్డుకుంటున్నారని, మరలా వారే రోడ్డు పనులు పూర్తి చేయలేదని అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. పెండింగ్లో ఉన్న టీడీఆర్లు చెల్లించి రోడ్డు విస్తరణ పనులు త్వరలోనే ప్రారంభిస్తామని, మెయిన్ రోడ్డు విస్తరణ చేసిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు ఈ రైల్వే స్టేషన్ రోడ్డు విస్తరణ కూడా పూర్తి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ ఎనభై నాలుగో వార్డు కార్పొరేటర్ మాదంశెట్టి చిన్నతల్లి నీలబాబు, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ విల్లూరి హరి, శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం చైర్మన్ పీలా నాగశ్రీను, జగన్నాథస్వామి ఆలయ కమిటీ చైర్మన్ దాడిబుజ్జి, శ్రీ సత్యనారాయణమూర్తి దేవస్థానం చైర్మన్ అప్పుకొండ గణేష్, ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఆళ్ల రామచంద్రరావు, ఎనభైవ ward division Telugu Desam party incharge B S M K Joginaidu, ఎనభై నాలుగవ ward Janasena party incharge Chebolu Durgaprasad, ఎనభై నాలుగవ ward T D P party incharge Talari Lakshmiprasad, Janasena party Anakapalli parliamentary నియోజకవర్గ అధికార ప్రతినిధి దూలం గోపి, జనసేన నాయకులు మంగా ఈశ్వర్, బర్నికాన రాము, కసిరెడ్డి వాసు, వ్యాపారులు మల్లా వెంకట్రావు, ఎల్లంకి సత్యబాబు, సాయిరాజు, కాండ్రేగుల సతీష్, మునగపాక పార్వతీశం, కోట్ని కొండలరావు, కోట్ని రాంబాబు, జైన్ బ్రదర్స్, అశోక్, క్లాత్ మార్చెట్స్, మజ్జి శ్రీను, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెరిగి బజారు విస్తరణ గురించి నిన్న వైసీపీలో అదో రకంగా ఏదో రకంగా కలబలు మాటలు చెప్పారు. అదంతా అవాస్తవాలు. ఇది గతంలో గోవింద్ గారి టైంలోనే ప్రపోజల్ పెట్టారు. గతంలో మెయిన్ రోడ్డు విస్తరణ కొణతాల రామకృష్ణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు అది చక్కగా చేశారు. దాన్ని బేస్ చేసుకుని గోవింద్ గారి హయాంలో ఇది ప్రపోజల్ పెట్టారు. మొన్న వైసీపీ హయాంలో ఇది శాంక్షన్ అవ్వడం అయ్యింది. అది ట్వంటీ టూ ఏ అప్పటికి ఆ ప్రభుత్వంలోనే ట్వంటీ టూ ఏ ఉన్నది. దాన్ని ఏదో సడలించి ఇచ్చేటప్పటికి కొంతమందికి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది. ఎనభై మంది పైనే టీడీఆర్లు ఇచ్చారు. నూట ముప్పై తొమ్మిది మొత్తం టోటల్ టీడీఆర్లు ఇవ్వాల్సి ఉంటే ఎనభై పైగా టీడీఆర్లు ఇవ్వడం జరిగింది. అది కూడా మొన్న గతంలో కొన్ని ఇచ్చారు, కానీ మొన్న రామకృష్ణ గారు వచ్చిన తర్వాత రామకృష్ణ గారు చొరవతోటే అప్పుడు ఎంఏ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మోదీ గారు చొరవతోటే అవి ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్డు విస్తరణ గురించి, మీరు రోడ్ల గురించి చెప్తున్నారే, రోడ్డు విస్తరణ అధికారులు ఎటువంటి ఫాల్ట్ కాదు. అప్పటికే శాంక్షన్ చేసేటప్పుడే సుమారు రెండు లక్షలతోటి అటు ఇటు సైడ్ కాలువలో నిర్మించడం జరిగింది. సైడ్ కాలువలో వేయడం జరిగింది. ఆ తర్వాత రోడ్డు వేయడానికి తొంభై ఎనిమిది లక్షలు శాంక్షన్ వచ్చింది. కాంట్రాక్టర్ వచ్చి మూడు సార్లు మిశ్రమ తెచ్చి రోడ్డు మొదలెట్టడానికి ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేస్తే ఇక్కడ కొంతమంది స్వార్థం కోసం ఆ వర్క్ అవ్వకుండా ఆపారు. దాన్ని కూడా కారణం ఏంటంటే టీడీఆర్లు ఇవ్వలేదు, దాని నిమిత్తం ఆపారు అంటారు. టీడీఆర్లు ఇవ్వడానికి కారణం అప్పుడు ఎనభై పైగా ఇచ్చి మిగతా ప్రాసెస్లో ఉన్నాయి. ప్రాసెస్ అయ్యే టైంలో ఆ కమిషనర్ గారు అప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయారు. తర్వాత కలెక్టర్ గారు ఇన్ఛార్జ్గా వచ్చారు. కలెక్టర్ గారు దీని విషయంలో ముట్టుకోలేదు. ఈలోగా ఏం చేశారు, మన వాళ్ళు ఒక మనిషి దీని మీద కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చారు. మన ఈ నిర్వాసితుల్లోనే ఒక మనిషి కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చారు. ఆ కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు. కలెక్టర్ ఎంక్వైరీ పెట్టారు. ఏడీసీని పంపించి నువ్వు మొత్తం ఎంక్వైరీ పెడితే ఎంతో గతంలో ఒక ధర ఎక్కువ ఉంది, ఒక ధర తక్కువ ఉంది అన్న దృష్టిలో ఈ కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఆ ఆ తేడా కూడా మనం రామకృష్ణ గారు వచ్చిన తర్వాత కాదు, అది గతంలో జరిగింది. వైసీపీ టైంలో ఆ హెచ్చు తగ్గులు జరిగాయి. అవి ఇప్పుడు ప్రాబ్లం కాదు, ఎటువంటి కాదు. కానీ రోడ్లు వేయడానికి ఈనాటికి కూడా మీరు అందరూ సహకరిస్తే రేపే వర్క్ మొదలు పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాంట్రాక్ట్ సిద్ధంగా ఉన్నారు. మీరు ఎవరు కూడా ఎవరో ఒకరిద్దరు అప్డేట్ చేస్తారని ఆపేరే తప్ప రోడ్డు వేయడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాంట్రాక్ట్కి ఈ రోజు కూడా ఆయన టైం అయిపోయినా వెళ్ళిపోతానన్నా ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన అలా ఆపుతున్నాం. ఆయన మా ఇప్పుడు రేపు వేయడానికి మీరు అందరూ రేపే సహకరిస్తే రేపే నేను వర్క్ స్టార్ట్ చేసి మీటింగ్ రోడ్ వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే రామకృష్ణ గారు గారు కానీ ఎంపీ గారు కానీ ఎవరి వల్ల కూడా అది కలబలు మాటలు చెప్పకూడదు. పని చేయడానికి విధానంలో వాళ్ళు ఎక్కువ కృషి చేస్తున్నారు. ఇది కూడా రామకృష్ణ గారు మొన్న కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్గా ఆ కంప్లైంట్ క్లియర్ చేయమని, రిపోర్ట్ క్లియర్ చేయమని చెప్పారు. మొన్న కాక మొన్న రాత్రి.
అనకాపల్లి డెవలప్మెంట్లో భాగంగా పాపులేషన్ పెరిగిన తర్వాత మరి ఆటోమేటిక్గా రోడ్లు విస్తరణ ఇవన్నీ జరుగుతుంటాయి. అలాగే జీవో ఎప్పటి నుంచే ఉంది అనకాపల్లి రోడ్డు విస్తరణ, పెరుగు బజార్ నుంచి స్టేషన్ రోడ్డు. ఈ యాభై అడుగులకి మేము స్థానిక ఎమ్మెల్యే గారు, అప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు పీలా గోవింద్ గారు అరవై అడుగులు చేస్తామంటే మేము అందరం అయ్యా అరవై అడుగులు చేస్తే ఈ రోడ్డు వ్యాపారస్తులంతా నిర్మానుష్యం అయిపోతాయి, చిన్న చిన్న బిల్డింగ్లుగా తయారవుతాయి, కాబట్టి యాభై అడుగులు చేయండి, అంత ఆవశ్యకత లేదు, అరవై అడుగుల ఆవశ్యకత అని మేము అందరం బతిలాడుతూ ఆయన కలెక్టర్ గారితో మాట్లాడి ఆ రోజు యాభై అడుగులకి జీవో తీసుకొచ్చి మాకు రోడ్లు మాకు నోటీసులు ఇచ్చారండి. ఆ నోటీసుల ప్రకారం కాంపెన్సేషన్ కూడా ఎవరిది ఎంత పోతుందో ఎల్పి నెంబర్లతో సహా ప్రతి షాపులకి ప్రతి బిల్డింగ్లకి కూడా వేసి అది మరి ప్రాసెస్ జరిగింది. తర్వాత మాకు బిల్డింగ్కి కట్టుకోవడానికి కాంపెన్సేషన్ కూడా జీవీఎంసీ వారు అందజేశారండి. మేము అప్పుడు చాలా సంతోషపడ్డాం, రోడ్లు బేగా అయిపోతాయి కదా అని. ఆ తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఇది జాప్యం జరిగి మళ్ళీ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ కూడా అప్పుడు ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు అయిన గుడివాడ అమర్నాథ్ గారికి విన్నవించుకుంటే వాళ్ళు టీడీఆర్ల సంగతి ఏమైందని అనేసరికి కొన్ని కమిషనర్ గారు లాగింగ్లో ఉన్నాయి, కొన్ని ఇవ్వాల్సిన ఉన్నాయని అనేసరికి అప్పుడు ఇక్కడ ఒక వేదికని ఏర్పాటు చేసి అప్పుడు వైసీపీ పెద్దలందరూ కలిపి ఇక్కడ రోడ్లు మరి టీడీఆర్లు ఇచ్చేస్తున్నాం, రోడ్లు త్వరలో వేసేస్తున్నాం అని చెప్తే మేము అందరం ఆహా రోడ్లు వచ్చేస్తున్నాయి కదా అని ఆనందపడ్డాం. అప్పుడు కొంతమంది టీడీఆర్లు మాత్రం లాగిన్ అయ్యి కొందరికి మార్కెట్లో కూడా మంచి వాల్యూలు వచ్చాయి. అందరూ కూడా రోడ్లు పడిపోతున్న తనలో కొన్ని పెండింగ్ ఉండిపోయండి. అంటే లేటుగా రిజిస్ట్రేషన్ వెళ్ళడం వల్ల అంటే మనం ఒక జీవీఎంసీని తప్పు పట్టడం కాదు, మరి ఆ అధికారులు కూడా మారారు. తర్వాత ఒక ఇక్కడ జనార్దన్ అని ఒక టౌన్ ప్లానింగ్ ఆఫీసరు అతని హయాంలో ఇది జరిగింది. వంకర టింకర్లు చేశారండి. చెప్పాలంటే ఈ రోడ్డుని యాభై అడుగులు అన్నారు, ఎక్కడుందండి యాభై అడుగులు? కరెక్ట్గా ఈసారి యాభై అడుగులు కొలండి, మేము ఒప్పుకోం యాభై అడుగులు కొలిసి వరకు. ఎందుకంటే ఇప్పుడు తిరగబడుతున్న వాళ్ళు ఉన్నారు కదా, ఎవరెవరు ముందుకు వచ్చారో వాళ్ళు కూడా బయటకు వస్తే బాగుంటుంది. ఇలాంటి రాజకీయాలు వద్దండి, మనకి డెవలప్మెంట్ కావాలి. డెవలప్మెంట్ కావాలంటే మీ అందరూ సహకరించాలి, కానీ దాన్ని రాజకీయం చేసుకుందాం అని అనుకుంటే అది తప్పుడు మా అవుతుంది. మీ మీకు వ్యాపారాలు ఉన్నాయి, మీకు షాపులు ఉన్నాయి, మీ అద్దెలు కూడా మీరు కూలిపోతున్నారు. మీరు అది అర్థం చేసి ఇంతవరకు ఎందుకు రాలేదని ఆయనే రామకృష్ణ గారు మమ్మల్ని దెబ్బలాడారు. సార్ ఇలా ఎవరికారు పట్టుకో పట్టించుకోవట్లేదు సార్ అని చెప్పి అంటే మేము మీరు ఎంతమంది సహకరిస్తున్నారు అని అడిగారు. అడిగితే ఇగోండి నూట ఇరవై మంది సంతకాలు, ఫోన్ నెంబర్లు సహా ఇచ్చాం. షాపులో వాళ్ళు అన్నారు, ప్రతి షాప్కి వెళ్ళి వివరించి చెప్పాం. మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఫైళ్ళు, మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పెట్రోల్ అన్ని వేసుకొని షాపులు అన్ని పెట్టి మీటింగ్లు పెట్టి అందరిని కూర్చోబెట్టి ఒక సమన్వయంలోకి తీసుకొచ్చాం. మళ్ళీ దీన్ని మళ్ళీ రాజకీయం చేసి దయచేసి అది చేయొద్దండి, రండి అందరూ సహకరిద్దాం, రండి, ఏమైనా సమస్య ఉంటే మీరు చెప్పండి. టీడీఆర్ ఎప్పుడు ఇస్తారు రామకృష్ణ గారి చేతి మేమే ఒప్పిస్తాం. ఆ రోజు కూడా జానకిరామరాజు గారు అన్నారు థియేటర్లో, మేము వస్తాం రామకృష్ణ గారి దగ్గర పిల్లండి, మేము వచ్చి రామకృష్ణ గారి దగ్గర మాట్లాడక ఆయన ఓ మాట ఇచ్చారంటే ఆ నమ్మకం మీద ఉంటారు. ఉదాహరణకి ఆయన ఆయనే చెప్పారు. మళ్ళీ మీరు ఇది రాజకీయం చేయకుండా మీరు అందరూ సహకరించండి, రోడ్లు పడతాయి, ఇది మెటీరియల్ అంతా క్లీన్ చేయడానికి ఒక నెల రోజులు పడిపోద్దండి. దాని మించి వాళ్ళు రోడ్డు వేసుకు వెళ్తారు. రోడ్డు మూడు రోజులు అవని.
రోడ్డు మీద రాజకీయాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదు. గతంలో కూడా చెప్పాం వైసీపీ వాళ్ళకి, వాళ్ళకి ఎన్ని చెప్పినా కుక్కతాక వంకరలాగా ఉంది పరిస్థితి. ఇప్పుడు రోడ్డు వేయడానికి కార్పొరేటర్ చెప్పారు సిద్ధం, మరి సత్యబాబు అన్ని చెప్పారు టీడీఆర్ లేకపోయినా మేము రెడీ రోడ్డు వేయించండి అని చెప్తున్నారు. అడ్డేస్తుంది ఎవరు?
గతంలో వచ్చి ఇక్కడ రోడ్డు వేయడానికి పిక్క అన్నీ ఇచ్చి కాంట్రాక్టర్ వస్తే వాళ్ళు అడ్డేసింది ఎవరు? నిన్న రోడ్డు వేయలేదని చెప్పి వచ్చి అడిగిన వాళ్ళు ఎవరు? వాళ్ళే ఉన్నారు. మరి నీతి నిజాయితీగా ఉన్నప్పుడు రోడ్డు వేయడానికి కార్పొరేట్ గారు కాంట్రాక్టర్ గారు రెడీగా ఉన్నప్పుడు రోడ్డు వేయనీయాలి కదా. వా మూడు గజాలు జాగా ఉంటుంది, వీళ్ళు వచ్చి ముందుకు వచ్చి ఇక్కడ గంతుతుండ్రు. రీసర్వే చేద్దామా? వైసీపీ నాయకులు నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ రోజు టీపీఓ జనార్దన్ గారు ఉన్నప్పుడు ఎన్ని వంకర్లు తిరిగింది, ఎంతమంది దగ్గర మీరు డబ్బులు తెంగారు, ఇవన్నీ మాకు తెలుసు. దీనికి సర్వే ఏమో వెనకాల పెడితే దాని కొంచెం ముందు తీసుకొచ్చి ఆ దగ్గర డబ్బులు తెప్పేసి వీళ్ళేమో ఇటుగా జరిపేసి అసలు ఆ వేళ స్టార్టింగ్ ఇది డెవలప్మెంటే పీలాగా ఉంది కానీ టైంలో స్టార్ట్ అయింది. తర్వాత గవర్నమెంట్ మారింది, వైసీపీ వచ్చింది. ఐదు సంవత్సరాలు ఏం చేస్తున్నారు మీరు? అమరు మూడు మినిస్టర్లు రాష్ట్రంలోనే పెద్ద అతిపెద్ద మినిస్టర్లు తీసుకున్నారు ఆయన. మరి ఏం చేశారు? వంకర రెంకలకి ఎందుకు వచ్చింది? అది రీసర్వే చేయడానికి మేము రెడీ, మీరు సిద్ధమా? ఇక్కడికి వచ్చి కబుర్లు చెప్పడం కాదు, చేతకాని కబుర్లు గోవింద్ గారు, రామకృష్ణ గారు అందరూ కూర్చొని ఆల్రెడీ తక్కువ టైంలో ఇంకా రోడ్డు వేస్తున్నారు అని చెప్పి వాళ్ళు తెలుసుకోవడం, వేసే మందులు తెచ్చి మళ్ళీ ఏదో అభ్యంతరం పెట్టడం. మీరు నిజంగా నిజాయితీ పరులు అయితే మా కార్పొరేటర్ గారు ఉన్నారు, వార్డు కార్పొరేటర్ కాబట్టి ఆయన వచ్చి చెప్తున్నారు రోడ్డు వేస్తాను రెడీ, నేను ఇప్పుడు చంద్రబాబు అని చెప్పి నా టీడీఎల్ తర్వాత ఇచ్చినా పర్లేదు అన్నారు. వేసేద్దాం, రేపే స్టార్ట్ చేస్తాను ఆయన అంటున్నారు. దాన్ని మీరు సిద్ధంగా ఉండండి, లేదా రీసర్వే సిద్ధంగా ఉండండి. ఎవరెవరి దగ్గర ఎంత ఎంత డబ్బులు చెప్పారో అన్ని లిస్టు మా దగ్గర ఉంది, అవి బయట పెడతామంటే మేము రెడీ. ఆ లిస్టులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు నష్టపోయారు, వ్యాపారస్తులు నష్టపోకూడదు కాబట్టి ఇంతవరకు మేము నోరిప్పలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని లక్షల కోట్ల రూపాయలు కట్టుకున్న వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు. రాజకీయం చేద్దాం, రోడ్డు మీదకి వచ్చి వేరే రాజకీయం చేద్దాం, అంతేగాని తప్పుడు పద్ధతులు చేయనీకండి. అతి త్వరలో అనకాపల్లి స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణ గారి యొక్క సహాయ సహకారంలో రోడ్డు వేస్తున్నాం. దాన్ని ఇబ్బంది పెట్టద్దు, అందరికీ న్యాయం చేస్తాం.
మరి మరి జోగినాయుడు గారు చెప్పినట్టు గత ఐదేళ్లలో కూడా ఈ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి మీరు ఎవరు కూడా ఏమీ చేయలేకపోయారు. గత గవర్నమెంట్లో గెలిచిన తర్వాత మరి పోయిన డిసెంబర్లో ఇక్కడ రోడ్డు వేయడానికి వస్తే ఆ రోజు అడ్డుకుంది కూడా ఈ వైసీపీ నాయకులే. మళ్ళా మీటింగ్లు పెట్టి వ్యాపారస్తులతో నంగనాచి కబుర్లు ఆడుతూ ఈరోజు టీడీఆర్ లెవెల్ ఒక పక్క అంటారు. టీడీఆర్ ఆల్రెడీ ఇచ్చున్నారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్తో ఎవరైతే కొంతమంది ఇంకా డాక్యుమెంట్స్ పూర్తి స్థాయిలో సబ్మిట్ చేయలేదో వారి టీడీఆర్లు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొన్ని అర్హులైన వాళ్ళు టీడీఆర్లు పెండింగ్లో ఉన్నవి కమిషనర్ గారు రావడం వల్ల డిలే అవడం వల్ల అవి పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా రామకృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు త్వరలో ఇస్తా ఉన్నారు. ఇందులో ఒక నలుగురు వ్యక్తులు మాత్రమే కొంతమంది టీడీఆర్లు రాలేనప్పటికీ మాకు అభ్యంతరం లేదండి, రోడ్డు వేయండి అని చెప్తే ఒక నలుగురు వ్యక్తులు ఆ నిర్ణయానికి కూడా కాదని పదే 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 వైసీపీ నాయకులతో చేతులు కలిపి వాళ్ళ మద్దతుదారులతో ఈ రోడ్డుని ఆపే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా దీని మీద రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ వ్యవహారంలో మాత్రం భరత్ గారు పూర్తి అవగాహన లేకుండా మీరు ఇలాంటి వాటికి రాకూడదు. మరి గతంలో అమర్నాథ్ గారి దగ్గరికి ఈ రోడ్ల కోసం ఈ బిల్డింగ్లో ఉన్నటువంటి వ్యాపారస్తుల్ని కమిషన్లు పట్టుకెళ్లి బ్యాగుల బ్యాగులు ఇచ్చింది ఎవరు? నిన్న మీకు ఎవరైతే మీ పక్కన బ్రీఫింగ్ చేస్తున్నారో ఆ వ్యక్తులందరూ గతంలో కమిషన్లు దండుకున్నారు. వాళ్ళ కక్కుర్తి కారణంగా ఈరోజు అభివృద్ధి ఇంత కుంటుపడింది.
ముఖ్యంగా సూపర్ కార్పొరేటర్ మందపాటి జానకి రామారావు గారు, మీకే చెప్తాం, మీరు రాజకీయాల్లో ఈ వ్యవహారంలో శకుని పాత్ర పోషిస్తున్నారు. ఇక్కడికి వచ్చి వ్యాపారస్తులు రెచ్చగొట్టడం, వాళ్ళు కూర్చోబెట్టి రామకృష్ణ గారు చెప్తే చేస్తారన్నో, రామకృష్ణ గారికి మీరు సలహాలు ఇచ్చే స్థాయి వ్యక్తి కాదు. మీరు పక్కనకు వచ్చి ఆయనకి వెళ్ళి చెప్దాం, లేకపోతే భర్త గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇంకొకలా ఆయన ఫీడింగ్ ఇచ్చి ఇవి చెయ్యొద్దండి, ఇవి అనుకోండి. రామకృష్ణ గారికి అభివృద్ధి ఎలా చేయాలనే అంశం ఆయన పూర్తి స్థాయిలో అవగాహన ఉందే చేస్తారు. అది పక్కన పెడితే మీ రకమైన ఈ రకమైనటువంటి విధానాలు మాటలు మీరు విడనాడండి. అధికారుల్ని వాళ్ళు తప్పిదమని చెప్పి ఇక్కడికి వచ్చి వీళ్ళకి చెప్తారు. ఇక్కడ ఉన్న కొంతమంది వ్యాపారస్తుల తాలూకు స్థలాలు పూర్తిగా డాక్యుమెంట్స్ లేవని చెప్పని తీసుకెళ్లి అధికారులకు చెప్తారు. అటు చేసేది వేరే, ఇటు చేసేది వేరే, ఇల్లు రెచ్చగొట్టేది వేరే, వాళ్ళు రెచ్చగొట్టేది వేరే. మళ్ళీ మధ్యలోకి వచ్చి రోడ్డు వేయలేదని చెప్పి అందరి దగ్గర వగలేడుపులు ఏడిస్తే నమ్మడానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు సరిగ్గా లేరు. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే బ్యాలెన్స్ ఉన్న టీడీఆర్లు ఇస్తున్నాం, టెక్నికల్ రీజన్స్ లో ఇవ్వలేని ఏమున్నాయి అన్నది ఆ పర్సన్స్ మీరే కాబట్టి మీరు ఒకసారి పునరాలోచన చేసుకోండి. కార్పొరేటర్ గారు అలాగే గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా చెప్పారు, త్వరలో రోడ్డు వేస్తున్నాం, వేసి తీరుతున్నాం. ఆ రోజు అడ్డడానికి వస్తే నిజంగా మీకు సిగ్గు సెలవు ఉంటే మీ ఒంట్లో పారి సీవు నెత్తరైతే ఆ రోజు మళ్ళీ అడ్డానికి రాకండి. వచ్చి మళ్ళీ జనాలు అబాస్పాలు అవ్వకండి, మళ్ళా ప్రజల దగ్గరకు వచ్చి రోడ్డు వేయలేదని కుంటి సాకులు చెప్పకండి అని చాలా బలంగా వైసీపీ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నాం.
అయితే ఈ రోజుకి టీడీఆర్ రాలేదని మేము అనుకోలేదండి. ఇది ఏరియా డెవలప్ అవ్వాలని గతంలో రామకృష్ణ గారికి మూడు పర్యాలు చెప్పుకున్నాం. అయినా కూడా టీడీఆర్ వచ్చిన వేద్దామని అన్నారు. మాకు టీడీఆర్ అవసరం లేదండి, ముందు రోడ్డు డెవలప్ చేయండి అనేసి మేము ఆయనకి ఒక మెమోరినా ఒక లెటర్ ఇచ్చాం. అలాగే వచ్చి చూశారు. కానీ ఏంటంటే ఒక బిట్టు ఒక నాది ఇంకా ఒక బిట్టు ఇంకా రిజిస్ట్రేషన్ కావాల్సిందండి, కొంత అయింది. అయినా పర్వాలేదండి, ఉన్న కార్పొరేటర్ మీద కార్పొరేటర్ గారి మీద ఉన్న నమ్మకం అది పెద్దలు కొణతాల రామకృష్ణ గారు ఉన్న ఆయన మీద ఉన్న అభిమానం, ఆయన మీద ఉన్న నమ్మకాలు అంటే అలా అన్నిటి జరిగి జరిపించే వ్యక్తి కాబట్టి ఈ కొణతాల రామకృష్ణ గారు ఏంటి ఈ యొక్క నెంబర్లు మేమందరం కూడా అందరూ ఏకస్థలే సంతకాలు పెట్టించి నాలుగు రోజులు తిరిగి మీటింగ్ పెట్టాను థియేటర్లోనే వేసిమని చెప్పాం. ఈ రోజు కూడా ఇంకా వేయలేదని మేము ఎదురు చూస్తున్నాం, కానీ మాకు టీడీఆర్ రాలేదని మేము మాత్రం బాధపడలేదండి. ఎందుకంటే ఏ రోజు కాకపోయినా రేపైనా సరే కొణతాల రామకృష్ణ గారు రామ్ గారు అందజేస్తారనేసి మేము మనస్ఫూర్తిగా గోవింద్ గారితో చెప్పుకోగలిగాం. గోవింద్ గారు కూడా దాని విషయంలోని పక్కగా మాకు అభయం ఇచ్చారు. దీన్ని ఇమీడియట్గా మాకు రోడ్డు వేసి ఏరియా డెవలప్ చేసే సపోర్ట్ చేయాలని కార్పొరేటర్ గారికి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం అండి.